హాయ్ ఫ్రెండ్స్, నేను చూపించే ఈ వడియాలు తిన్నారంటే కాల్షియం ట్యాబ్లెట్ వేయనవసరం లేదండి. ఇంతకీ ఈ వడియాలు ఏమిటా అనుకుంటున్నారా? ఇవైతే నల్లేరు వడియాలండి. ఫ్రెండ్స్, nalleruvadiyalu ఎలా పెట్టాలి ఏంటి అనేది ఈ వీడియోలోనైతే నేను క్లియర్గా చూపించానండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా ఏమాత్రం మిస్ కాకుండా చూడండి. nalleruvadiyalu పెట్టడం చాలా ఈజీ, కాకపోతే ప్రాసెస్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలండి. మీరు వీడియోని మిస్ కాకుండా చూడండి. నేనైతే ఈ వీడియోలో మొత్తం కూడా క్లియర్గా చూపించాను. ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇక ఇప్పుడైతే nalleruvadiyalu ఎలా పెట్టుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా అయితే వడియాలకి సరిపడా నల్లేరునైతే నేను కట్ చేసుకుంటున్నాను. ఈ వడియాలు పెట్టాలని కూడా నేను చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నానండి. నాకైతే ఇప్పటికీ కుదిరింది. ఇంకా నేను పావు కేజీ బియ్య పిండితో నల్లేరు వడియాలు అనేది చేసుకున్నానండి. పిండికి సరిపడా నల్లేరు కాడలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ నల్లేరు కాడలు కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది దురద పెట్టే లక్షణం కలిగి ఉండే మొక్క. డైరెక్ట్గా మనం చేతితో దీన్ని క్లీన్ చేసామంటే చాలా దురదగా ఉంటుంది, చేతికి దద్దుర్లు కూడా వస్తాయి. చాలామందికి తెలియక అసలు ఈ మొక్కని పట్టుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు. కానీ ఈ మొక్కని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి. ఇంకా ఈ మొక్కని క్లీన్ చేసేటప్పుడు మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత నల్లేరు కాడల్ని క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసేయడం కూడా మనం ములక్కాడల్ని ఏ విధంగా అయితే పైన పొట్టు తీస్తామో అదే విధంగా నల్లేరు కాడల్ని కూడా క్లీన్ చేసుకోవడమే. పైన బెరడు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని చాకుతోటి పైన బెరడు తీసేసి మనకి కావలసినంత ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, నల్లేరు కాడలతో రకరకాల వంటకాలు చేసుకోవచ్చండి. కొంతమంది వడియాలు పెడతారు, కొంతమంది పచ్చళ్ళు చేసుకుంటారు, కొంతమంది కారపొడి, ఇలా రకరకాల వంటలు అనేది నల్లేరుతో చేసుకుంటారండి. చాలామంది పల్లెటూళ్ళలో వాళ్ళైతే తింటారండి. సిటీలో వాళ్ళకైతే ఈ నల్లేరు చెట్టు తింటారని కూడా చాలామందికి అయితే తెలియదండి. కానీ నల్లేరులో ఎన్నో రకాల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. ఇంకా నేనైతే ఈ విధంగా నల్లేరును మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. దీంట్లో కాస్త సగ్గుబియ్యం వేసుకుంటే వడియాలు టేస్టీగా ఉంటాయండి. కాబట్టి నేను అరకప్పు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నాను. క్లీన్ చేసిన నల్లేరుని జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలామందికి అయితే డౌట్ వస్తుంది, నల్లేరు జ్యూస్ అనేది వాడొచ్చా లేదా అని. కానీ సిద్ధ వైద్యంలో నల్లేరుని వాడతారు. ఇది యాంటీబయాటిక్, యాంటీ ఫంగల్ అన్ని రకాల లక్షణాలు ఈ నల్లేరులో ఉంటాయండి. అంతేకాకుండా ఇది ఆస్పిరిన్ ట్యాబ్లెట్కి ఈక్వల్గా గుణాలు ఉన్నాయి అనేది మనకి సైంటిఫిక్గా రుజువైంది. ఇంకా ఈ విధంగా నల్లేరులోనైతే నేను వడియాలకి సరిపడా పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా వడియాల పిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకుంటే 6 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఇది కొలత. నేను గ్లాసున్నర పిండి తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసుల వాటర్ అనేది పోస్తున్నాను. ఇంకా 2 గ్లాసులు అయితే బియ్య పిండిలో కలిపి పోసుకుందామనేసి ఇంకా ఆపానండి. ఇలా ఇదంతా కూడా వాటర్ పోసేసి నల్లేరు జ్యూస్ని ఇందులోకి వేసుకోవడమే. ఫ్రెండ్స్, నల్లేరు ఒంటికి చాలా మంచిదండి. నేను ఇందులో పిప్పి కూడా ఏమీ తీయటం లేదు. కాకపోతే పిప్పి తీయలేదు కాబట్టి మనకి వడియాలు ఎండిన తర్వాత కాస్త పగుళ్ళలాగా వస్తాయండి. మనకి కావాల్సింది ఇది హెల్త్కి అందడం కాబట్టి నేను పిప్పి అనేది తీయట్లేదండి. మీకు వడియాలు ఇరగకుండా ఉండాలి అంటే ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని మొత్తం కూడా వడకట్టి మీరు వాటర్లోకి వేసుకోండి. ఇలా వాటర్లోనే నేను జీలకర్ర కూడా కొంచెం వేస్తున్నాను. వాటర్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇదంతా కూడా పూర్తిగా మరగనిచ్చి బియ్యపిండిని ఇందులోకి వేసుకోవడమే. చాలా సింపుల్ అండి నల్లేరు వడియాలు చేసుకోవడం. కాకపోతే ముందు కాస్త ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, అది మనం జాగ్రత్తగా చేసుకుంటే చేతికి దురద అనేది పెట్టకుండా ఉంటుంది. కొంతమంది అడుగుతారండి నల్లేరుని daily వాడచ్చా అని. ఫ్రెండ్స్, నల్లేరుని ప్రతిరోజు వాడచ్చు. కాకపోతే ఒక గణప మోతాదులో మాత్రమే నల్లేరుని తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకున్నామంటే విరోచనాలు పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి జాగ్రత్తగా దీన్ని వాడుకోవాలి. ఇలా ఈ వాటర్ అంతా కూడా మరిగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండిని ఇందులోకి వేసుకుని చిన్న మంట మీద పావు గంట సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, బియ్య పిండి కూడా బాగా ఉడకాలండి, లేదంటే వడియం పెడితే ఎండిన తర్వాత మొత్తం కూడా ఇరిగిపోతుంది. ఇది ఉడికిందా లేదా తెలుసుకోవాలి అంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని మొత్తం ఉడికిన తర్వాత కాస్త వడియం పిండిని అందులోకి వేసామంటే మనకి స్టిక్కీగా ఉండాలండి. పిండి జారకుండా అటు ఇటుగా ఉంటే ఇది ఉడికినట్టు. ఇలా అయిన తర్వాత దీన్ని తీసి కాస్త చల్లారి నుంచి వడియాలాగా పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, వీడియోలో మీరు చూసారు కదా, ఈ విధంగానైతే పిండి ఉండాలి. ఇంకా నేనైతే వడియాలనేది పెట్టుకుంటున్నానండి. ఎండాకాలంలో మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు మనకి చక్కగా ఇవన్నీ నిల్వ ఉంటాయండి. మనం స్నాక్ కింద ఇవి తినొచ్చు, పిల్లలకి కూడా ఇష్టంగా తింటారు. ఈ నల్లేరుని తరచూ తినడం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా మహిళల్లో 40 వయసు తర్వాత వచ్చే మెనోపాజ్ లక్షణాల్లో ఎముకల బలహీనత చాలా ముఖ్యమైనది. నల్లేరుని ప్రతిరోజు తింటూ ఉంటే శరీరానికి అవసరమయ్యే కాల్షియం అందడంతో పాటుగా ఎముకలు గుల్లపారడం వంటి సమస్య నుండి కూడా మనం బయటపడవచ్చు. అంతేకాకుండా నల్లేరులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జీర్ణ సంబంధిత సమస్యలు చాలా వరకు బయటపడతాయండి. ఫైల్స్ సమస్యతో బాధపడే వారికి కూడా ఇది చక్కటి ఆహారం. నల్లేరుని ఏదో ఒక రూపంలో తినడానికి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. వెనకటి వారైతే విరిగిన ఎముకలు అతికించడానికి నల్లేరుని ఉపయోగించేవారండి. ఇందులో పీచు ఎక్కువగా ఉండడం వల్ల వడియం ఎండిన తర్వాత కాస్త ఘాట్లు అనేది వస్తాయండి. అయినా ప్రాబ్లం అయితే ఏముండదండి. మీకు వద్దు అలా అనుకుంటే మాత్రం మీరు నల్లేరు జ్యూస్ పట్టిన తర్వాత దాన్ని మొత్తము కూడా వడకట్టి ఆ తర్వాత వాటర్లోకి పోసుకొని మరిగించుకోండి. ఇలా వడియాలు ఎండిన తర్వాత మనకు అవి పైకి కూడా కనిపిస్తాయండి. ఫ్రెండ్స్, ఎండాకాలంలో చల్లమిరపకాయలు ఎలా పెట్టాలి అనేది కూడా నేను వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఇలా పూర్తిగా 2 రోజుల్లో అయితే వడియాలు ఎండిపోతాయండి. మీరు చూడొచ్చు, నల్లేరు పీచ్ అనేది మనకి వడియంలో క్లియర్గా కనిపిస్తుంది.
ఇలా ఉన్నా కానీ మనకి వడియం వేపిన తర్వాత అది నోటికైతే తగలదండి. కాకపోతే ఈ పీచే చాలా ఇంపార్టెంట్ అండి. మనకి అనేక రకాల వ్యాధులు నయం చేయడంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఇదంతా కూడా అయిన తర్వాత దీన్ని ప్లాస్టిక్ డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, హెల్దీగా ఉండే నల్లేరు వడియాలు అయితే రెడీ అయిపోయాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ విధానంతో nalleruvadiyalu ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి స్నాక్ కింద పెట్టొచ్చు చక్కగా. ఇలా సాయంత్రం పూట గుప్పెడు వడియాల్ని వేయించుకొని ఒక కప్పు పాలలో కాస్త పసుపు వేసి తాగామంటే ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కాల్షియం ట్యాబ్లెట్లు మింగే ప్రసక్తే ఉండదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు టేస్ట్ బాగా నచ్చినట్టయితే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.